హాయ్ అండి, welcome to U A properties. మీరు చూస్తున్న ఈ ఓపెన్ సైట్ వచ్చేసి పెనుగంచిప్రోల్లో బండిపాలెం అనే గ్రామంలో వచ్చిన న్యూ వెంచర్ అండి. ఇందులో అయితే వంద గజాలు కేవలం నాలుగు లక్షలకే ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ పెనుగంచిప్రోలు అనేది వయా నందిగామ రూట్లో అయితే ఉంటుంది.
సార్ ఎలా ఉంది? పది ఎకరాలు నెక్స్ట్ ఇది అవ్వంగానే అది కూడా
ఇదైతే కనుక ఇళ్ల మధ్యలో అయితే వేసిన వెంచర్ బండిపాలెంలో వంద గజాలు కేవలం నాలుగు లక్షలే.
దాన్ని కూడా నలభై ఎకరాలు
సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసం are
size వచ్చేసి.
Nandigama are Penuganchiprolu సిటీకి దగ్గరలో సెర్చ్ చేస్తున్నారో వాళ్ళ కోసం ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ అండి. కేవలం వంద గజాలు నాలుగు లక్షలు మాత్రమే. సో ఇదైతే న్యూ వెంచర్ అండి. ఈ ప్రాపర్టీని చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు అయితే చేస్తాము. విజిటింగ్ అయితే ఫ్రీ, ఎలాంటి ఛార్జెస్ అయితే లేవు. Zero cost of visiting. Thank you for watching U A properties.